Sangam circle కార్యాలయంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సర్కిల్ పరిధిలో టపాకాయల దుకాణాలు ఏర్పాటు చేసుకునేవారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని సూచించారు. అనుమతులు లేకుండా టపాకాయలు విక్రయాలు జరిపితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. టపాకాయల దుకాణాలలో నిర్వాహకులు ఫైర్ నియమ నిబంధనలు పాటించాలని అన్నారు. ప్రజలు టపాకాయలు కాల్చే సమయంలో జాగ్రత్తలు పాటించాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మండల ప్రజలకు ముందస్తుగా దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Sangam S I Rajesh, Chejarla S I Tirumalarao, A S Peta S I Saidulu పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి సందర్భంగా ఎవరైనా సరే ఫైర్ క్రాకర్స్ కానీ, దానికి సంబంధించినటువంటి ముడి పదార్థాలు కానీ కలిగి ఉండటం కానీ, తయారు చేయటం కానీ, అక్రమంగా లైసెన్స్ లేకుండా అమ్మటం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ చట్ట ప్రకారం నిషేధించబడింది. అట్లా కానీ వాళ్ళు చేయాలనుకుంటే పర్మిషన్ తీసుకోమని చెప్తా ఉన్నాము. పర్మిషన్ లేని పక్షంలో వాళ్ళ మీద కఠినమైనటువంటి చట్ట ప్రకారము చర్యలు తీసుకు తీసుకుంటామని చెప్పి చెప్పి తెలియజేయటం జరుగుతుంది. ప్రతి లైసెన్సుదారుడు కూడా టెంపరీ లైసెన్సు ఉన్నతాధికారులు జారీ చేయడం జరుగుతుంది. అక్కడ కంపల్సరీగా ఒక రెండు వందల ఇరవై లీటర్ల నుండి టిన్నులో శాండు మరియు వాటర్ కంపల్సరీగా పెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఒక ఐదు వందల యాభై రూపాయలది ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటుంది, అది ఒకటి పెట్టుకోమని చెప్పి చెప్పి అందరికీ చెప్తా ఉన్నాం. రెండు లైసెన్సులు ఇచ్చినటువంటి నిబంధనలన్నీ కూడా పాటించమని చెప్తా ఉన్నాం. సర్కిల్ పరిధి మొత్తం మీద సుమారు పదిహేను లైసెన్సులకి అప్లై చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ లైసెన్స్దారులందరూ కూడా లైసెన్స్లో ఇంపోజ్ చేసినటువంటి కండిషన్స్ని కంపల్సరీగా ఫాలో కమ్మని చెప్పి చెప్పి కోరుతా ఉన్నాం. ఒకవేళ అట్లా కానీ ఫాలో కాకపోతే వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి నెక్స్ట్ టర్మ్ లైసెన్స్ ఇచ్చేదానికి లైసెన్స్ ఇవ్వకూడదని చెప్పి చెప్పి రికమెండ్ చేయడం జరుగుతుంది.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.